నమస్తే, ఎందరో మహానుభావులు అందరికీ నా వందనాలు. యూట్యూబ్ ఛానల్ స్వాగతం, సుస్వాగతం. రంగారెడ్డి జిల్లా తలకొండపల్లి మండలం చందదన గ్రామంలో మహానుభావుల పరిచయం చేసే కార్యక్రమము. మరి ఇందాక మీకు చూపించాను ఒక మాతృమూర్తిని. చివరిగా మరి ఆ మహానుభావురాలు మరి హారకట్కి కులంలో పుట్టి పెరిగి మరి శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామికి ఏ విధంగా ధూప దీప నైవేద్యము ఏ విధంగా చేస్తుందో మరొక వీడియో ద్వారా మీకు చూపించి మిగతా వీడియోలు కూడా నేను అప్లోడ్ చేస్తాను, చూడండి. అయితే మాట్లాడుతున్నాను కనుక ఆమెను పరిచయం చేసే ముందు మీకు ఆమెను ఒకసారి ఆమె రూపాన్ని, ఆమె ముఖాన్ని మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. జై శ్రీరామ్.
ఇప్పుడైతే స్వామివారి దర్శనం చేసుకుందాం. చాలా చక్కగా ఓ స్వామి మమ్ముల బ్రో. అదే విధంగా కొన్ని వీడియోలు చేస్తూ ఉన్నాను, ఆరికైనా నా వంతు ప్రయత్నం చేస్తూ ఉన్నాను. మనం చూస్తున్నాం ఇక్కడ వెదకబోయే తీయ కాలికే తగిలింది అన్నట్టుగా శ్రీ చెన్నకేశవ ఓ స్వామి మమ్ముల బ్రోవరావా శ్రీ చెన్నకేశవ. మరి పాట పెద్దగా అవుతుంది, వీడియో పెద్దగా కనుక ఇంతకే ముగించుకుంటున్నాను. మనం చూస్తున్నాము, నేను ఎప్పటి నుంచో గతంలో ఒక వీడియో కూడా అందించాను. ఆ మాతృమూర్తి మరి ఒక మీరాబాయి, ఒక చెన్నకేశవ స్వామి భక్తురాలు. మరి నేను ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే ఎంతో మంది మహానుభావులు ఏమీ ఆశించకుండా స్వామివారి సేవలో పాలు పంచుకుంటున్నారు. మరి నేను భక్తురాలు, అమ్మ పేరు రుక్మిణిబాయి. మరి చెన్నకేశవ స్వామికి దాదాపు కొన్ని సంవత్సరాల నుండి అలుపెరగకుండా ఏమాత్రం అలసిపోకుండా మీరు చూస్తున్నారు దృశ్యాన్ని. ఈ స్వామివారికి అనునిత్యము సేవలు చేస్తూ ఆత్మానందం పొందుతున్న మా మాతృమూర్తి రుక్మిణిబాయి గారిని మీకు పరిచయం చేయాలని ఎప్పటి నుంచి అనుకుంటున్నాను. చూస్తున్నారు గంగపూరి చెన్నకేశవ స్వామి ఎలా ఉన్నారు సాక్షాత్తుగా అలాగే ఈ ఆలయంలో కొలువై ఉన్నాడు. మరి అమ్మవారు ఒక బ్రాహ్మణోత్తములు ఏ విధంగా అయితే సేవ చేసుకుంటారు స్వాముల వారికి, ఆ విధంగానే మరి ప్రతిరోజు మరి స్వామివారికి అఖండ దీపారాధన వెలిగిస్తూ, అదే విధంగా మరి స్వామివారికి అభిషేకం చేస్తూ వారికి నూతన వస్త్రాలను కూడా సమర్పిస్తూ ఉంటారు. మనం చూస్తున్నాం ఈ అమ్మవారిని. అమ్మ ఒక్కసారి ఇక్కడ చూపియవా మీ ముఖం చూడండి ఎంత అమాయకంగా ఉందో. మరి ఆ భక్తురాలు తను రెక్కాడితే, ఎందుకంటే తనకు మాట్లాడడానికి రాదు, అందుకే ఎన్నిసార్లు మాట్లాడమన్నా తను మాట్లాడదు, అందుకే నేనే మాట్లాడుతున్నాను. తనకి ఇలాంటివి కూడా ఇష్టం ఉండదు. కాకపోతే నేనే చాలా సార్లు నుంచి అడుగుతుంటే సరే బిడ్డ సరే దాని ఏముందని అనడం వల్ల ఈ రోజు ఫోటో తీసుకుందాం. మరి వస్తే సాక్షాత్తు మరి దేవుడు భక్తుల రూపంలోనే ఉంటాడు కనుక మనం చూడొచ్చు, చక్కగా అలంకరణ చేయడం జరిగింది. ఎవరికి సాధ్యం కాని పని తను సుసాధ్యం చేసి చూపిస్తున్న దృశ్యాలను మనం వీక్షిస్తున్నాము. నేను ఈమె గురించి మరొక వీడియో కూడా చేసే ప్రయత్నం చేస్తాను.
మనం చూస్తున్నాము స్వామివారికి అమ్మ ఒక్కసారి అమ్మ రుక్మిణిబాయి అమ్మగారు ఒక్కసారి మా వీక్షకులు చూస్తారు, ఎందుకంటే చాలా మంది ఇక చూడండి, ఈమెను చూడండి, మీకు చూపిస్తున్నాను. మరి ఎంత చక్కగా అలంకరణ చేస్తుందో. కొన్ని సంవత్సరాల నుండి ఏ మాత్రం ఎవరిని ఏది ఆశించకుండా, ఎవరిని ఏది అడగకుండా తాను రెక్కల కష్టం చేస్తూ తను రోజువారి కూలికి వెళ్తూ ఉంటుంది. మరి ఆ స్వామివారు ఆమెకి ఏం చెప్పిండో తెలియదు. మరొక్క పర్యాయము నేను ఆమెను అడిగి మాట్లాడే ప్రయత్నం చేస్తాను, ఇప్పుడు సమయం లేదు. మరి ఆమెను కూడా ఒప్పించాలి మాట్లాడడానికి. మరి అన్ని
చూసారు కదండి, ఒక బ్రాహ్మణుడు ఎలా చేస్తాడో అంతకన్నా చక్కగా మధురంగా మరి స్వామివారికి ధూప దీప నైవేద్యాలు సమర్పిస్తున్న ఆ నిరుపేద భక్తురాలు, నిరుపేద భక్తురాలు కాదు, ఎన్నో కోట్ల ఆస్తులు కలిగి మళ్ళీ ఈ స్వామివారి భక్తురాలుగా జన్మించిన ఆ మాతృమూర్తికి మనం ఒకసారి జై శ్రీరామ్ చెప్పుకుందాం. మీరు కూడా తప్పకుండా కింద వాకిల పెట్టే ఉంటుంది, ఆ పెట్టెలో మీ అమూల్యమైన నగలు, నాణ్యాలు, నగలు మరి కింద వాకిల పెట్టెలో పెట్టండి. నగలంటే మీ అమూల్యమైన వాక్కులు కింద కామెంటు వాకిల పెట్టెలో పెడతానని కోరుకుంటున్నాను. మరి ఆ మాతృమూర్తికి పేరు రుక్మిణీబాయి గారు, వారి శ్రీవారు పరమపదించారు. మరి వారి ఒకతే కూతురు ఉంది, అమ్మాయి పేరు కూడా రాణిబాయి. ఆ రాణి గారు కూడా ఆ భగవంతుని సేవలో అనునిత్యం తరిస్తూ, ఆ భగవంతుని సేవలో తల్లి కూతుళ్ళు అనునిత్యం తరిస్తారు. మరి ఈ రుక్మిణీబాయి గారి గురించి విషయాలు చాలా ఉన్నాయి. మీరు కింద వాక్యాల పెట్టెలో పెడితే నేను తనతో వీడియోలు చేయించే ప్రయత్నం, వీడియో మాట్లాడిపించే ప్రయత్నం నేను చేస్తాను. మీరు చేయవలసిందల్లా వీడియో ఇష్టపడండి, 10 మందికి పంచండి, కింద వాక్యాల పెట్టెలో వ్యాఖ్యలు చేయండి. మరి ఈ మాతృమూర్తి మరొక గొప్ప విషయం ఏంటంటే, ఈ మాతృమూర్తి తన ఇంటి నుండి గుడి దాకా వెళ్తుంటే శునక మహారాజులు, మరి కుక్కలు, కాలభైరవులు ఎన్నో తన వెంట పరిగెడుతూనే ఉంటాయి. వాటన్నిటితో తను మాట్లాడుతుంది, వాటన్నిటికీ ఆహారం అందిస్తుంది. మరి అవి ఆమె వెళ్తే వాటి ముఖంలో ఎంతో తెలియని ఆనందం ఆ శునకాలలో, ఆ కుక్కలలో కనిపిస్తుంది. ఆ అమ్మవారు వెళ్తుంటే తన చుట్టూ ఎంతో చక్కగా తన వెంబడి మరి కుక్కలు వెళ్తూ ఉంటాయి. మరి ఆ కుక్కలకు కూడా తను బిస్కెట్లు అలాంటివి కూడా పెడుతూ ఉంటుంది. తను ఒక అపురూపంగా ఒక కుక్కను కూడా పెంచుకోవడం జరిగింది. ఆ కుక్క తను విడిచిపెట్టి పోయేది కాదు. ఎంతో ప్రేమతో కుక్కను పెంచుకుంది. అనివార్య కారణాల వల్ల ఆ కుక్క చేసిన కుక్క కుక్కనే కనుక ఆ కుక్క అనివార్య కారణాల వల్ల మరి చనిపోవడం జరిగింది. ఆ కుక్క చనిపోతే తను ఎంతో ఎంతో రోధించి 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 తన కుటుంబంలో ఒక సభ్యుడు పోతే ఎంత బాధపడతామో తెలియదు, కానీ ఆ కుక్క చనిపోవడం వల్ల తను చాలా రోజులు చాలా ఇబ్బందులకు గురయింది.
ఆ కుక్క కూడా ఆమెతో అంత కలిసిమెలిసిపోయి ఉండేది. అందరికి చిరాకు అనిపించేది, ఏంటి ఈమె కుక్కతో ఇంత అనుబంధం ఏంటి అని. కానీ ఆ కుక్కకు ఆమెకు విడదీయలేని బంధం. ఆ కుక్కకు జ్వరం వస్తే, ఆ కుక్కకు ఇబ్బంది అవుతే ఎంతో తల్లడిల్లి డాక్టర్ని తీసుకొచ్చి, తను ఉన్నదే అంతంత పరిస్థితి, తను బతికేదే రోజు కూలిపైన, మళ్ళీ ఆ కుక్కకు సూదులు ఇప్పించి డాక్టర్ని తీసుకొచ్చి జ్వరం సూదులు, మందు గోళీలు, చక్కటి ఆహారాన్ని, విలువైన పోషకాహారం కూడా అందించి కుక్కను గత 2 కుక్కలు కూడా పెంచుకోవడం జరిగింది. కాలక్రమేణా అవి పరమపదించాయి. మరి అప్పటి నుంచి అమ్మవారు ఏ కుక్కలను పెంచుకోవడం లేదు. అమ్మవారు గుడికి వెళ్తూ వస్తూ ఉంటే కుక్కలన్నీ తన వెంబడి ఎంతో ఆప్యాయంగా ఆతృతగా వెళ్తూ ఉంటాయి. అవి తోక ఆడిస్తూ ఒక చెరగని చిరునవ్వుతో, కుక్కలు కూడా నవ్వుతాయా ఏడుగుండలంటే నవ్వుతాయండి. చూసే వాళ్ళకి అర్థమవుతుంది. నవ్వుతాయి, ఏడుస్తాయి, తిడతాయి. అవి భాష వచ్చే వాళ్ళకి అర్థమవుతుంది. మరి అమ్మగారికి రుక్మిణిబాయికి ఆ కుక్కలతో మాట్లాడే, అంటే ఆ కుక్కల ఫీలింగ్ ఏందో ఆమెకు తెలుసు. మళ్ళీ మాట్లాడదంటే మరోలాగా అనుకోకండి. ఆ కుక్కల భావాలు ఏంటో ఆమెకు తెలుసు. ఆకలితో అన్నం అలమటించే కుక్కలకు కూడా తను ఎంతో చక్కగా అన్నం పెడుతుంది. జై శ్రీరామ్. అమ్మవారి గురించి కింద వాకిల పెట్టలో చెప్పండి. ఒక నిరుపే ఓం నమ శివాయ.
ప్రయత్నం చేస్తే కానీ వారు కూడా ఒప్పుకోరు కనుక నేను.
జై శ్రీరామ్. మర్చిపోవద్దు, వీడియో మాత్రం 10 మందికి పంచండి. వీడియోలు పెద్దగా ఉన్నాయని స్కైప్ చేయకండి, పూర్తిగా వినండి. జై శ్రీరామ్.